మనం ఊర్లో బస్ లేదా కార్ మీద మార్నింగ్ టైం రోడ్డు మీద వెళ్ళాలి అంటే లైట్లు అనేవి అవసరం లేదు. అదే నైట్ టైం అయితే వీటికి కంపల్సరీ లైట్స్ అనేవి ఉండాలి. మరి ఇలాంటి లైట్స్ లేకుండా షిప్ అనేది నైట్ టైం ఎలా ముందుకు సేలింగ్ చేసుకుంటూ వెళ్తుంది? మర్చంట్ షిప్ సముద్రాలలో మార్నింగ్ టైం అయితే ఎలాంటి లైట్స్ లేకుండా సేలింగ్ చేయొచ్చు, పర్వాలేదు. అదే నైట్ టైం కూడా ఎలాంటి లైట్స్ లేకుండా ఎలా సేలింగ్ చేస్తారు? నావిగేషన్ లైట్స్ ఉంటాయి, బట్ అవి జస్ట్ మోడ్ ఆఫ్ ట్రావెలింగ్ ఏ ఏ విధంగా ఉందో చూపించడానికి మాత్రమే యూజ్ అవుతాయి. That means ship అనేది నైట్ టైం చీకట్లో ఎలాంటి లైటింగ్ లేకుండా సేలింగ్ చేస్తుంది because of radar. Merchant షిప్లు ఈ radar ని నమ్ముకొని నైట్ టైం సేలింగ్ చేస్తాయి. మార్నింగ్ టైంలో మనకు వేరే షిప్లు, నియరెస్ట్ ల్యాండ్ ఎక్సెట్రా అన్ని మన కంటికి కనిపిస్తాయి. బట్ అదే నైట్ టైం అయితే ఈ టార్గెట్స్ అనేవి మన కంటికి కనిపించవు. సో అలాంటి టార్గెట్స్ ని కూడా ఈ radar మనకు డిస్ప్లేలో చూపిస్తుంది. Radar అనేది మోస్ట్లీ కొలిజన్ అవాయిడెన్స్ కోసం యూజ్ చేస్తారు. మర్చంట్ నేవీ షిప్ల మీద టూ టైప్స్ ఆఫ్ రాడార్స్ ఉంటాయి. ఒకటేమో ఎక్స్ బ్యాండ్ radar, రెండవది S band radar. Vessels more than three hundred G R T కంటే ఎక్కువ ఉంటే ఈ radar ని క్యారీ చేయాల్సి వస్తుంది. Radar అనేది నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో కొనుక్కున్నారు. ఇది వెసల్స్ ని ఐడెంటిఫై, ట్రాకింగ్ అండ్ పొజిషనింగ్ చేయడంలో చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఈ మర్చంట్ నేవీ షిప్ల మీద ఉండే మెరైన్ radar లో సేఫ్ నావిగేషన్ లో అసిస్ట్ చేస్తాయి అండ్ కొలిజన్ అవాయిడెన్స్ లో కూడా అసిస్ట్ చేస్తాయి. Radar అనేది ఈ మర్చంట్ నేవీ షిప్ల మీద ఎలా పనిచేస్తుంది? Radar లో త్రీ మెయిన్ యూనిట్స్ ఉంటాయి. అవి scanner, transceiver and display unit. ఈ స్కానర్ యూనిట్ అనేది షిప్ బ్రిడ్జ్ కి పైన ఉన్న మంకీ ఐలాండ్ దగ్గర ఉంటుంది. ట్రాన్సీవర్ యూనిట్ ఈ స్కానర్ కి ఫిట్ చేసి ఉంటుంది అండ్ డిస్ప్లే యూనిట్ అనేది బ్రిడ్జ్ కి లోపల ఉంటుంది. ఈ డిస్ప్లే యూనిట్ అనేది ఒక సిగ్నల్ కేబుల్ ద్వారా ట్రాన్సీవర్ కు కనెక్ట్ చేసి ఉంటుంది. ఈ సిగ్నల్ కేబుల్ ని వేవ్ గైడ్ అని కూడా పిలుస్తారు. ఈ స్కానర్ ఆర్పిఎం అనేది twenty to thirty rotations per minute తిరుగుతుంది. ఈ స్కానర్ అనేది ట్రాన్సీవర్ హెల్ప్ తో షార్ట్ బర్స్ట్ ఆఫ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని ట్రాన్స్మిట్ చేస్తాయి. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని పల్సెస్ అని కూడా పిలుస్తారు. ఈ పల్సెస్ అనేవి స్పీడ్ ఆఫ్ లైట్ లో ట్రావెల్ చేస్తాయి. ఈ పల్సెస్ కి ఏదైనా ఆబ్జెక్ట్ ని ఐడెంటిఫై చేశాక వెంటనే ఆ పల్సెస్ అనేవి ఎకోస్ రూపంలో రిటర్న్ అవుతాయి అండ్ ఎకోస్ అనేవి రిసీవర్ ద్వారా రిసీవ్ చేసుకోబడతాయి. ఈ రిసీవ్ చేసుకున్న ఎకోస్ ని రిసీవర్ ప్రాసెసెస్ చేసి radar డిస్ప్లే యూనిట్ మీద టార్గెట్స్ ని చూపిస్తుంది. ఈ విధంగా షిప్ కి సరౌండింగ్స్ లో ఎలాంటి ఆబ్జెక్ట్ ఉన్న ఆబ్జెక్ట్ అనేది ఈ radar షో చేస్తుంది. సో దీనివల్ల నైట్ టైం షిప్ కు లైట్స్ అనేవి అవసరం ఉండదు. ఈ విధంగా మర్చంట్ నేవీ షిప్ లో radar ని యూజ్ చేసుకుని సేఫ్ నావిగేషన్ చేస్తున్నాయి.